అంటే నేను అస్సలు ఒప్పుకోను.
హ్మ్.
ఎందుకంటే అక్కడ గేమ్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ ఏదైనా కానీ ఇమానీలు ఉండు, గేమ్ పరంగా ఆర్మీ కళ్యాణ్ ఉండు, డీమాన్ పవన్ ఉండు, ఆడపులి రీతు సోదరుంది.
హ్మ్. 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 హ్మ్.
న్యాయం మాట్లాడాలంటే నేను ఇలా నలుగురికే ఇస్తా నేను first.
So last week elimination మీరు ఫేర్ అనుకుంటున్నారా?
ఎప్పుడు
లాస్ట్ వీక్‌ది.
నిన్న పోయిన
నిన్న
డబుల్
వీక్
డబుల్ Fair ఏమనుకోవట్లేదు,
డబుల్ elimination.
గౌరవ్ నిఖిల్.
అది కాదు కాదులే.
నిఖిల్.
ఎందుకంటే వాళ్ళ వల్ల కొంచెం ఎంటర్టైన్మెంట్ తక్కువ ఉంది, దానివల్లే పాపం వాళ్ళు ఎలిమెంట్ అయ్యారు.
హ్మ్.
కానీ వాళ్ళ గురించి చెప్పాల్సింది ఏం లేదు ఆడ.
సో మీ టాప్ 2లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
నేను ఫస్ట్ టాప్లో ఉండేది ఇమానీలు ఉండాల్సిందే.
2. ఆ! హ్మ్.
ఈ సీజన్కి కామెడీనే హీరో.
అడగండి నేను క్వశ్చన్స్. ఆ!
ఎవరు ఎంతమంది అనుకున్నా కూడా న్యాయం చూడండి, గేమ్ చూడండి, మనల్ని ఎంటర్టైన్మెంట్ చూడండి. కామెడీ పాపం ఎన్ని కష్టాలు పడ్డాడు. పత్తి మిరగాలు తీయటం అంటే చిన్నప్పుడు కాసి గోంగూర అమ్మటం అంటే కష్టంగా, అది ఎంత కష్టం మీకు తెలియదు, పడ్డాలో తెలుస్తుంది.
హ్మ్.
ఆయన అంత కష్టపడి ఫ్యామిలీని ఒక్కడి వల్ల కుటుంబాన్ని ఆదుకుండు. ఇవాళ ఒక్కడి సంతోషం వల్ల కుటుంబాన్ని బజార్కి తీసుకొస్తాను.
హ్మ్.
అందుకని ఆయన హౌస్లో కూడా కుటుంబం ఉన్నట్టే ఉన్నాడు, ఎవరితో గొడవ లేదు. ఆయన హెల్దీ కామెడీ ఇచ్చిండు, గేమ్ ఆడినా కూడా కష్టపడి ఆడిండు, కష్టపడి ఆడి.
ఈసారి ఎలిమినేషన్.
అదొకటమ్మా, మనం పవన్ కళ్యాణ్ ఉన్నాడుగా, మిలిటరీ పవన్ కళ్యాణ్ గారు, అతనికి ఓటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇమాన్యుయల్కి అయితే ఓటింగ్స్ తక్కువ ఉన్నాయి. లీడింగ్ అయితే మన కళ్యాణ్ ఉన్నారు. మీ రియాక్షన్ ఏంటి?
నా రియాక్షన్ ఈ విషయంలో మాత్రం నేను ఇమానీలకే ఓటేస్తా.
ఓకే.
ఎందుకంటే ఆర్మీ కళ్యాణ్ ఉండాల్సింది సీజన్కి.
ఓకే.
ఆయన ఈ తనుజ వల్ల వెనకబడిపోయింది కొన్ని.
నామినేట్ అవ్వనందుకు ఓటింగ్స్ తక్కువైనాయి అనమాట ఇమాన్యుయల్కి. ఇప్పుడు ఈ నామినేట్ వల్ల కొంచెం తగ్గినాయి అంటారా?
అసలు ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది కదా.
ఇప్పుడు తెలుస్తుంది పవర్. అవును.
ఇప్పుడు వేయాల నిజమైన అభిమానులు అయితే నా ఆట చూసి, గేమ్ పరంగా మనల్ని ఎంటర్టైన్ పరంగా చూసి, న్యాయం అన్యాయం చూసి ఓటేసి గెలిపించుకోవాలి.
అదొకటి రీతు డిమాండ్ పవన్ది లవ్ ట్రాక్ నిజమే అంటారా, లేకపోతే అది ఒక ఆట, బిగ్ బాస్ ఆట అంటారా?
బిగ్ బాస్ వాళ్ళు.
నిజంగా అది నాన్న పాపం వాళ్ళకి భవిష్యత్తు చాలా ఉంది. ఇంకా 2 రోజులు అయితే బయటకు వస్తారు.
ఓకే. అదొక
మనం నిందేయకూడదు కానీ మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు అంతే వాళ్ళు.
అవునవును.
సో ఇమాన్యుయల్ ఈసారి నామినేషన్‌లో ఉన్నారు కదా! చాలా మంది ఎలిమినేట్ అవుతారా అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఎలిమెంట్ కావద్దు. నేను దయచేసి కోరుకుంటున్న అందరినీ మన ఇమానేలకు ఓటేసి నామినేషన్ నుంచి సేవ్ చేసి ఈ సీజన్కి కమెడీనే హీరో కావాలా.
ఆ!
ఆయన గేమ్ పరంగానే ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ హౌస్లో దేని వల్ల కానీ ఆయన హైలైట్.
హ్మ్.
అందుకని దయచేసి ఇమానేలకు ఓటేసి బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్ ఎండర్ని చేద్దామని నేను కోరుకుంటున్నాను, అందరిని కోరుకుంటున్నాను. దయచేసి రిక్వెస్ట్ చేస్తాను
అంటే ఒకటి ఉందండి, ఎందుకంటే లేడీస్కి ఎవరికి కప్పు ఇవ్వలేదు, కామెడియన్స్కి కప్పు ఇవ్వలేదు, రెండు బ్యాలెన్స్కి ఎవరికి ఇస్తారంటారు మరి?
ఇమానేలకే, ఇమానేలకే, ఇమానేలకు ఇయ్యకపోతే అసలు ఇంక ఈ సీజన్కి హైలైట్ ఏది?
ఇమానుయల్.
ఇమానేలే హైలైట్.
ఓకే.
లెక్క అయితే చూడండి, ఎక్కడైనా గేమ్ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ మన రాజులు టాస్క్ పెట్టారు.
అవును.
కామెడీ బీభత్సం మామూలు లేదనమాట. ఇమానీలు కామెడీ విషయంలో ఎక్కడైనా తగ్గిండా? గేమ్ పరంగానే ఎక్కడైనా తగ్గిండా?
ఓకే.
మరి బాండింగ్ పెట్టుకున్నా కూడా బాండింగ్ పరంగా ఎక్కడన్నా తగ్గిందా?
హ్మ్.
వాళ్ళిద్దరు తల్లి కొడుకు బాండింగ్ ఎంతవరకు ఏమన్నా వచ్చింది ఇంత రీజను?
హ్మ్. ఓకే.
అందుకని అన్నింటిలో జెన్యునే ఇమానుయేల్ ఈ సీజన్కి.
ఓకే. ఇమ్మానుయేల్‌కి మీ సపోర్ట్ అన్నమాట. ఇమ్మానుయేల్‌కి మీ సపోర్ట్.
అవునా, ఖచ్చితంగా ఈ సీజన్కి కామెడీ అని మనం ఎంటర్టైన్మెంట్ చేపించుకొని ఆయనకి కప్పు ఇవ్వకుండా బయటికి పంపించడం కరెక్ట్ కాదు.
కానీ మాక్సిమం తనుజకే వస్తది అంటున్నారు. ఆల్రెడీ కప్పు కూడా నేమ్ రాశారంటగా తనుజకని. మా టీవీ.
ఇస్తే అది కరెక్ట్ కాదు, అది న్యాయం కాదు.
ఓకే.
దయచేసి.
సో మిమ్మల్ని అందరూ ఇమానుయల్ పిఆర్ మీకు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారని చెప్పి మిమ్మల్ని అంటున్నారు, దానికి ఏమంటారు?
ఎవరు
ఆ,
ప్రజలు. ప్రజలు.
ఇమానుయేలా?
ఆ,
ఆ!
నాకా?
ఆ.
నాకు ఎవరు డబ్బులు ఇచ్చారాయా?
అందరూ అంటున్నారు కామెంట్స్లో.
నేను న్యాయం పరంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు తనుజాని సపోర్ట్ చేస్తారు, మరి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారా?
ఆ!
వస్తుందే మనం కొట్టుకోవటమే.
ఆ,
అంతే.
న్యాయం, నేను న్యాయం, ఒకరికి అభిమానం కాదు, నేను న్యాయమే మాట్లాడుతున్నా.
ఉమ్,
నేను అభిమానం ఉంటుంది కానీ పిచ్చితో చేయను నేను అట్ట, న్యాయం అన్యాయం లేకుండా. అందుకే చెబుతున్నా మన యూత్కి అభిమానం ఉండాలి కానీ పిచ్చి ఉండొద్దు. దయచేసి మనల్ని కోల్పోవద్దు, మన క్యారెక్టర్ బాధ్యత కదా అక్కడ.
అవును.
అందుకని.